Welcome to Satya News. నేను మీ సత్యనారాయణ గౌడు. ఈరోజు మంథనికి సంబంధించిన పొలిటికల్ వార్తలు. మంథని మాజీ సింగిల్ విండో చైర్మన్ బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఏకేటి అనంతరెడ్డి శ్రీధర్బాబు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిక.
పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీ ఎలక్షన్ ప్రచారంలో రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు ఈ సందర్భంగా 13వ వార్డు ప్రాంతానికి చెందిన మాజీ సింగిల్ విండో చైర్మన్ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఏకేటి అనంతరెడ్డి వారి సతీమణి మరికొంతమంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 13 మంది అభ్యర్థులను గెలిపించండి, మంథని శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది, మరింత అభివృద్ధి తోడ్పడండి అంటూ ప్రతి ఒక్క కౌన్సిలరు యొక్క మంథని అభివృద్ధికి పాటు పడుతున్నారని, ఈ తరుణంలో మంథని అభివృద్ధి కార్యక్రమాల్లో ఆకర్షితులై మంథని మాజీ సింగిల్ విండో చైర్మన్ అనంతరెడ్డి గారు రావటం చాలా సంతోషకరం, స్వాగతిస్తున్నామని ఈ సందర్భంగా ఎవరు ఏమన్నా మమ్మల్ని తిట్టినా చీవాట్లు పట్టినా మేము ఊరుకుంటున్నాం. ఈ సందర్భంగా మంథని అభివృద్ధి మహాధ్యేయంగా అంటూ వారు ఈ సందర్భంగా మాట్లాడుతున్నారు. వారి మాటలో విందాం. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ వార్తలు చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తా ఉన్నాం మున్సిపల్ ఎలక్షన్లో బ్రహ్మాండంగా మన రాష్ట్ర IT శాఖ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు చేస్తున్న అభివృద్ధులకు మరి మనం చూసినట్టయితే మనం మంత్రిలోనే ఏకేటి అనంతరెడ్డి అంటే సింగిల్ విండో అంటే అనంతరెడ్డి, అనంతరెడ్డి సింగిల్ విండో వ్యవస్థాపక టీఆర్ఎస్ వ్యవస్థాపక నుంచి అప్పటి నుంచి పనిచేస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా చూసినట్టయితే శ్రీధర్ బాబు చేస్తున్నటువంటి పనులకు ఆకర్షితులై ఈ రోజు వారి సందర్భంగా కాస్త ఈ సందర్భంగా మినిస్టర్ గారు రెండు ముచ్చట్లు మాట్లాడతారు.
అందరిని పెట్టు, అన్ని పెట్టు. సీనియర్ కాంగ్రెస్ సంబంధించిన నాయకత్వం సమక్షంలో మరి పెద్దలు మరి సహకార రంగానికి ఎనలేని సేవలు చేసి రైతు సంక్షేమానికి సంబంధించిన అంశం విషయంలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్న ఏకేటి అనంతరెడ్డి గారు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో చేరటం స్వాగతిస్తూ ఉన్నాం. అనంతరెడ్డి గారు అదేవిధంగా ఇతర నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రేపు మంథని పట్టణంలో కానీ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం పెద్దపెట్టిన జరుగుతుందనే విశ్వాసం.
ఈ 2 సంవత్సరాల కాలంలో పట్టణంలో జరిగిన అభివృద్ధిని ప్రత్యక్షంగా మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరంగా తీసుకున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఆకర్షితులై వారు పార్టీలో చేరిన సందర్భంలో ఈరోజు మంథని పట్టణ ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నాం. అభివృద్ధి చేస్తామని ఆ రోజు చెప్పటం జరిగింది. దాదాపు ప్రత్యక్షంగానే ఈయన 50 కోట్ల రూపాయల వరకు పనులు పూర్తి స్థాయిలో అయిపోయినాయి. ఇంకో 50 కోట్లు పనులు మేము మొదలుపెట్టాం, పనులు జరుగుతూ ఉన్నాయి. రాబోయే కాలంలో మంథని పట్టణం సంబంధించిన విస్తీర్ణత, మౌలిక సదుపాయాలు ఒక దశాబ్దం కాలం పాటు ఈ ప్రజలకు కావాల్సిన అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోతున్నాం. ఈ తరుణంలో 2 సంవత్సరాలు గడిచింది. నడుస్తూ ఉన్న పనులకు ఆశీర్వాదం ఇవ్వండి. చెప్పిన పనులను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయటం జరిగింది కనుక ప్రజలందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం. పెద్ద పెట్టున ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈరోజు అభివృద్ధి జరుగుతుందనే అభిప్రాయం ప్రజల్లో కనబడతా ఉంది. వారి నమ్మకాన్ని కూడా మా ఈ కౌన్సిల్కు సంబంధించిన కౌన్సిలర్లు ఒక జవాబుదారితనంతో ముందుకు తీసుకెళ్ళాలి. దాని క్రమంలోనే రాబోయే కాలంలో మరి పారదర్శకంగా సామాన్య ప్రజానికానికి, పట్టణ ప్రజలకు సంబంధించి మౌలిక సదుపాయాల విషయంలో కానీ అనునిత్యం ప్రతిరోజు వారికి కావాల్సిన అవసరాన్ని తీర్చడానికి జవాబుదారితనం అధికార యంత్రాంగాన్ని ఇవ్వటం జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాము, ఇక్కడ ఉన్న మేధావులు, ఇక్కడ ఉన్న ఉద్యోగస్థ సోదరులు, వివిధ కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలు, సోదరులు కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అభివృద్ధే లక్ష్యంగా ముందుకు పోతా ఉంది. ఎవరు అనేక సందర్భాల్లో నేను ఇక్కడున్న శాసనసభ్యునిగా నన్ను దూషించిన, నా కుటుంబ సభ్యులను కూడా దుర్భాషలాడిన, ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడినా, ఈరోజు ప్రజల గురించి వచ్చినాం కనుక ప్రజాసేవ నిమిత్తం అన్నీ కూడా ఓర్పుతో ముందుకు తీసుకెళ్తున్న వైనాన్ని కూడా ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాను. ఈ సందర్భంలో ఈ ప్రాంతాలకు సంబంధించి కానీ ఈ పట్టణంలో ఉంటున్న అన్ని సామాజిక వర్గాలు నాకు ముఖ్యమైనవి. వారందరూ కూడా నాకు అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు. ఒక ప్రతినిధిగా నేను ఒక సామాజిక వర్గానికి చెందిన అని మొత్తం సామాజిక వర్గాన్ని అడ్డగోలుగా ఇష్టరాజ్యంగా తిట్టే ప్రయత్నంతో పాటు ఇవన్నీ కూడా కేవలం వారు చేస్తూ ఉన్న అనేక సందర్భాల్లో వచ్చిన అంశాలను కూడా ప్రజల దృష్టిలో ఉండాలి, వారు తీర్పు ఇవ్వాలి. ఆ తీర్పుకు అనుగుణంగానే మేము ముందుకు వెళ్ళటం కూడా జరుగుతుందని, జవాబుదారితనంతో పరిపాలన యంత్రాంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని నీతిగా నిజాయితీగా నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. కౌన్సిలర్లు ఎన్నికైన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ తరఫున జవాబుదారీతనం పరిపాలన యంత్రాంగం కూడా ఇవ్వటం జరుగుతుందని నేను ఈ సందర్భంలో అనంతరెడ్డి గారు, అదేవిధంగా వారి సహచరులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంలో ప్రజలందరికీ తెలియజేస్తారు.
టీఆర్ఎస్ కాంగ్రెస్ అలయన్స్ అప్పుడు కూడా శ్రీధర్ బాబు గారికి మేము సంపూర్ణమైన మద్దతు ఇచ్చినాం. శ్రీధర్ బాబు గారు కులాలకు మతాలకు అతీతంగా మంత్రి నియోజకవర్గమే అభివృద్ధిగా కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తుంది కాబట్టి కులం లేదు, మతం లేదు, ఆయన నియోజకవర్గం అభివృద్ధి కోసం ధ్యేయంగా ముందు నడుస్తుంది కాబట్టి ఆయన ఆశయాల ప్రకారం ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మా అందరి సమక్షంలో శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
Satya News Telugu municipality political ప్రత్యేక వార్తలు. మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం. సత్య న్యూస్ తెలుగు సదా మీ సేవలో.